Kolkata junior doctor rape and murder కేసులో సీబీఐ బిగ్ స్టెప్ తీసుకుంది. ఫస్ట్ అరెస్ట్ చేసింది ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ మాజీ ప్రిన్సిపల్ను, కేసు దర్యాప్తు అధికారిని అరెస్ట్ చేసింది. మరోవైపు బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఇంటి వద్ద కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి.
ఆర్జీకర్ మెడికల్ కాలేజీ జూనియర్ డాక్టర్పై హత్యాచారం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఫస్ట్ అరెస్ట్ చేసింది. ఇప్పటికే అవినీతి ఆరోపణలతో అరెస్టైన మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ను సీబీఐ అరెస్ట్ చేసింది. అతనితో పాటు Tala police station house officer, దర్యాప్తు అధికారి అభిజిత్ మండల్ను సీబీఐ అరెస్ట్ చేసింది. ఆర్థిక అవకతవకల కేసులో మాజీ ప్రిన్సిపాల్ను గతంలో సీబీఐ అరెస్ట్ చేసింది. ఇప్పుడు తాజాగా అత్యాచారం, హత్య కేసులో నిందితుడిగా కూడా అరెస్ట్ చేసింది. ఆర్జీకర్ కేసు దర్యాప్తులో ఎఫ్ఐఆర్ నమోదు చేయడంలో జాప్యం చేయడం, సాక్ష్యాలు మాయం చేసినట్లు ఆరోపణలపై సందీప్ ఘోష్, తాలా పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ అభిజిత్ మండల్ను సీబీఐ అరెస్ట్ చేసింది. మరోవైపు జూనియర్ డాక్టర్ కేసులో న్యాయం జరిపించాలంటూ వైద్యులు చేస్తున్న ఆందోళనలు కంటిన్యూ అవుతున్నాయి. ఇదే సమయంలో సీఎం మమతా బెనర్జీ ఇంటి వద్ద నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. నిన్న ఉదయం ఆర్జీకర్ మెడికల్ కాలేజీకి వెళ్లిన సీఎం మమత అక్కడ నిరసన తెలుపుతున్న జూనియర్ డాక్టర్లతో మాట్లాడారు. చర్చలకు ఆహ్వానించారు. స్వయంగా సీఎం వచ్చి పిలవడంతో సాయంత్రం మమత ఇంటికి వెళ్లారు జూనియర్ డాక్టర్లు. అయితే ఇంటి లోపలికి వెళ్లేందుకు ఇంట్రెస్ట్ చూపించలేదు. దీదీ వచ్చినా ఇంట్లోకి రావాలని పిలిచినా చర్చలను లైవ్ టెలికాస్ట్ చేసేందుకు అంగీకరిస్తేనే తాము ఇంటి లోపలికి వస్తామని డాక్టర్లు తేల్చి చెప్పారు. జూనియర్ డాక్టర్లకు నచ్చజెప్పేందుకు సీఎం మమత చాలాసేపు ప్రయత్నించారు. అయినా వైద్యులు పట్టు వీడలేదు.
আমি নিজে আপনাদের এখানে ছুটে এসেছি, তার কারণ আমি আপনাদের আন্দোলনকে কুর্নিশ জানাই। আমি নিজে স্টুডেন্ট মুভমেন্ট থেকে উঠে আসা লোক।
ఆ తర్వాత బెంగాల్ సీఎం ఓ ప్రకటన విడుదల చేశారు. దాదాపు రెండు గంటల పాటు ఇంటి గుమ్మం దగ్గర నిలబడి ఎదురు చూశాను. అయినా వైద్యులు నివాసంలోకొచ్చి చర్చల్లో పాల్గొనేందుకు సిద్ధం కాలేదు. వాళ్ళు నన్ను అవమానించారు అంటూ దీదీ ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు సందీప్ ఘోష్, అభిజిత్ మండల్ను అరెస్ట్ చేయడంతో ఆందోళన చేస్తున్న జూనియర్ డాక్టర్లు సంబరాలు చేసుకున్నారు.